గుండె రైలు పట్టాల మీద పెట్టిలాగా డర్ దర్ కొట్టేసుకుంటుంది ఎందుకురా ఎన్నాళ్లకి డైరెక్ట్ గా పెళ్లిపేట మీద కూర్చున్నాను కదా ఆనందంతో అదే పనిగా కొట్టేసుకుంటుంది ఆ మూడు ముళ్ళు వేసేసాక ఇక లైఫ్ అంతా ఆనందం వేరా అంతేనా సరే భయపడ ఇంటి పక్కనే ఉండి మీరు కూడా పెళ్లికి ఆలస్యంగా వస్తాయి ఎలా ఎర్లీగానే వద్దాం అనుకున్నాను కానీ ఒక పేషెంట్ అర్జెంట్ గా చూడాల్సి వచ్చి లేట్ అయింది అలాగా రండి ఎలా విశ్వనాథం ఓ మూర్తి నువ్వట్రా ఎన్నాడైంద్రా నేను చూసి వీడు మూర్తి అని కాలేజీలో నా క్లాస్మేట్ ఇవి నా వైఫ్ రా నమస్తే మనం కలిసి చాలా ఉన్నాయి కదా నువ్వు నన్ను మర్చిపోయావు మర్చిపోవడానికి నువ్వు మామూలు క్యాండేట్ అంట వాటర్ ముందు కోసం కాలేజీలో వీడు అమ్మాయిలకి అబ్బాయిలకి లవ్ లెటర్లు అందిస్తూ రాయబారం నడిచిపోవడం సామాన్యుడు కాదు కుమార్తె అమ్మా కూర్చోమ్మా మంత్రాలన్నీ అవ్వడానికి అంత పడుతుంది అరగంట డైరెక్ట్ గా తాళి మంత్రానికి ఆ శాస్త్రం ఒప్పుకోదు బాబు శాస్త్రాన్ని ఒప్పించు ఐదు నిమిషాలు తాళి కట్టించేస్తా అలా నా దారికి రామశాస్త్రే అయ్యా అందరికి చూపి తీసురా అలాగేనండి మధ్యలో ఈ ఫిట్టింగ్ ఏంటి శ్రీరంగధామేశ్వరీ త్వరగా తొందరగా వస్తున్నానండి మాంగళ్య ధరలు కానివ్వండి బాటరీ తీసుకురండి త్వరగా తీసుకురండి వాటర్ మీ చెల్లెలు ప్రెగ్నెంట్ నా చెల్లెలు పైన అమ్మా నాన్న లేరని సొంత కూతుర్లా చూసుకున్నారే మీ బావా నీకేం నోట్ చేశామనే అందరి ముందు ఇంటి పరువు తీసి మమ్మల్ని తలెత్తుకోకుండా చేసావు కదే పాటునాడవాడు మంచి మనిషి భర్తగా దొరికాడని ఇన్నాళ్ళు అన్ని దేవుళ్ళని పూజించాను నోములు నోచాను కూతుర్లా అని చెడపడానికి నీకు మనసులా ఒప్పింది ఏ నేను అందంగా లేనా నీకు సేవలు చేయలేదా నీకు సుఖాలు పంచిపెట్టలేదా నీకేం తక్కువ చేశానో నా చెల్లెల జీవితం నాశనం చేశావు నువ్వు ఇంత నీచడో అని అనుకోలేదు ప్లీజ్ అండి నా మాట వినండి భర్తను అలా అంటాం తప్పు కదా కట్టుకున్న భార్యను మోసం చేయడం తప్పు కదా నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయడం తప్పు కదా ఆవిడ అన్నది కరెక్టే కదా మీరు అలా చేయడం తప్పు కదా మీ భర్త చేసింది తప్పేనండి కానీ ఆ తప్పు చేయడం వెనక పెళ్ళై పదేళ్లైనా పిల్లలు లేరనే నిరాశ ఉందేమో తండ్రిని కావాలనే ఆశ ఉందేమో ఒకవేళ ఇదే పని పరాయి స్థితితో మీరు మీరేం చేసేవారు మీకు తెలియని ఎవరో ఆడది మీకు సవతిగా వస్తే మీ పరిస్థితి ఏమిటి మీరు అర్థం చేసుకోగలిగితే మీ చెల్లెలకి జీవితాన్ని ఇవ్వగలుగుతారు మీ భర్తను తండ్రిని చేయగలుగుతారు మీ భర్త తండ్రికి మీరు తల్లి అవుతారు పిల్లలు పుట్టాక పెళ్లి చేసుకుంటే బాగోదండి మీరే చెప్పండి రండి ఈ టైంలో వచ్చామండి రేపు పొద్దుటాలే పట్టుపచ్చికి మా ఊరు వెళ్ళాల్సి వచ్చింది బాబు తమతో ఈసీ చెప్పిపోదామని పొద్దుటాల నుంచి మూడు నాలుగు సార్లు వచ్చాను తమరు లేదని వాచ్మెన్ చెప్పాడు గదిలో లైట్ ఎలైటం చూసి తమరుంతారని వచ్చాను బాబు ఊరుకెందుకు అనుకోకుండా మా మనవరాలు పెళ్లి కుతిరింది బాబు నా జీవితంలోంచి తమరేమైనా డబ్బు సాయం చేస్తారేమో అని కూర్చో ముచ్చోలు పడలేదు బాబు వయసులో పెద్ద అనవి గారు కూర్చోపడలేదు పాడలేదు బాబు పడలేదు ఇదిగో హా ఎంతో డబ్బే పెళ్ళంటే బోలేని ఖర్చులు ఉంటాయి కదా తీసుకో ఆ ఇదిగో బాబు చ నీ మనవరాలు అందంగా ఉంటుందా కొత్తంతా రంగు తక్కువైనా రావు చిలకలాగా ఉంటది బాబు పెళ్లి కొడుకు నచ్చాడా ఎలా ఉన్నాడో చూడటానికి దానికి కళ్ళు ఉంటాయిగా బాబు పుట్టుకుడ్డిది అయ్యో ఈ విషయం నాకు ముందే తెలుసున్నట్టయితే నీ మనవరాలు నేనే పెళ్లి చేసుకునేవాడి పనులని గుడ్డోళ్ళని చేసుకునే కర్మ మీకేం పట్టింది బాబు మరి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదే అదే గుడ్డిదైతే నేను అందంగా లేకపోయినా దానికి కనిపించదు ఎవరయ్యా నువ్వు అందంగా లేవని చెప్పింది మీ అమ్మే బతుకుంటే నీ అందం గురించి చెప్పేది అందంగా ఉండాల్సింది మొహం కాదు బాబు మనసు అందంగా ఉండాలి మాట అందంగా ఉండాలి నడక నడత అందంగా ఉండాలి మనిషికి చదువు సంస్కారం జాలి దయ ఇవన్నీ అందాలి ఇన్ని అందాలున్న నువ్వు అందగాడివే బాబు తల్లి లాంటి దాన్ని చెబుతున్నాను రాజకుమార్ లాంటి అమ్మాయి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది రావటమే కాదు నీ కోసం అదృష్టాన్ని ఆనందాన్ని కట్టుకొని తెస్తుంది నిజంగానే నిజం బాబు మంచి మనసున్న వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది వస్తా బాబు తమరేమీ అనుకోకపోతే నేనెందుకు అనుకుంటాను చెప్పు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఇంటికి వస్తున్నావు కదా వస్తే నా ఈ అనుకోకు బాబు పెళ్లి కాకుండా ఏ కోరికలు తీరకుండా చచ్చిపోయిన అమ్మాయిలు మోహిని పిశాచాలుగా మారి అర్ధరాత్రులు తిరుగుతూ ఉంటాయిట ఈ టైంలో లేడీస్ వయసు ఏంటి మొత్తంగా మ్యాచ్లు ఆడుతున్నాం అనమాట మీ లాంటి బ్రహ్మచారులను చూస్తే కొరకలు తెచ్చుకోవటానికి పట్టుకుంటాయి తర్వాత నేను తంట మరి నొస్తాను బాబు ఆ పెళ్లికాని అమ్మాయిలు చనిపోతే మోహిన్లుగా మారి నాలాంటి బ్రహ్మచారులతో కోరికలు తీర్చుకుంటాయా మోహినికైనా నేను నచ్చుతానో లేదో నచ్చాలంటే ఏం చేయాలి మీ సార్ దెయ్యాలకి సంబంధించిన పుస్తకాలు ఎక్కడ ఉంటాయి అక్కడ దెయ్యం ఎక్కడుంది ద గోస్ట్ దెయ్యాల వసీకరణ జగన్మోహిని ఈ దయ్యాలనేవి నిజంగానే ఉన్నాయంటారా దీని పేరు రంగమ్మ ఇరవై ఏళ్ల క్రితం చచ్చిపోయిన పైడమ్మ దీన్ని దెయ్యమైపోటు పీడిస్తోంది చూడు ఇప్పుడు దీంతో మాట్లాడిస్తాను నా భర్త పెట్టే బాధలు భరించలేక చచ్చిపోయాను నా పిల్లల్ని చూడాలనిపించి దయ్యమై రంగమ్మని పట్టుకున్నాను ఎప్పటికైనా మోహిని పిశాచాలు చెప్తారా పెళ్లి కాని ఆడపిల్లలు ఏ కోరిక చచ్చిపోతే అవి మోహిని పిశాచాలుగా మారతాయి అబ్బు బ్రహ్మజారులు పట్టుకుని వాటి కోరికలు తీర్చుకుంటాయి అవి మనల్ని చేయవా అవి అడిగిన కోరికలన్నీ తీర్చేస్తే పెళ్ళం కంటే బెటర్ అనిపిస్తాయి వాటిని మనం చూడాలంటే ఎలా అవి కంటే కనిపించవు వాటితో మాట్లాడడం ఎలా ఇలా వేస్తూ మంత్రాలు జరిగితే అవి నీతో మాట్లాడతాయి ఓహో చాలా థ్యాంక్స్ అండి సారీ వస్తాను రెండు వేలు నా చేరంటే సరిపోవు నీ మందుకి ఎక్కడి నుంచి తేవాలి నాలుగు వేలు అడగాల్సింది నోటుకు వచ్చినట్టు అలా అడిగితే కష్టమంది పారిపోతారు